గం గణపతయే నమః. ఇప్పుడు భగవంతుడైన గోపాలుని కృష్ణుని పూజించే విధానం విశదీకరిస్తాను. ఆ పూజను శ్రద్ధగా చేయుట వలన ఈ లోకమునందు సుఖ సంతోషాలు, పైలోకమునందు మోక్షం లభిస్తాయి. ద్వారములందు అంటే గుమ్మములందు బ్రహ్మ విధాత గమ్యమును చేరు ప్రదేశమును చూపువాడు. గంగా, యమున మరియు శంఖ పద్మ శారంగ శరభాలు మరియు శ్రీ అను నిధులను పూజించాలి. తూర్పు దిక్కునందు భద్ర సుభద్రలను పూజించాలి. దక్షిణ దిశయందు చండ ప్రచండులను పూజించాలి. పశ్చిమ దిక్కునందు బల ప్రబల, ఉత్తర దిక్కునందు జయ విజయ అనువారిని పూజించాలి. నాలుగు ప్రధాన ద్వారములందు లక్ష్మి, గణ, దుర్గ, సరస్వతులను పూజించాలి. భూమి యొక్క ఆగ్నేయ దిక్కునందు మూలాలందు నారద, సిద్ధ, గురు, నలకూబరులు అనువారిని పూజించాలి. ఒక మూలయందు భగవంతుని లేక భాగవత పురాణాన్ని పూజించాలి. భక్తుడు తూర్పున విష్ణువును, అతని తపస్సును, అతని శక్తిని పూజించాలి. తరువాత మధ్య భాగంలో విష్ణువు యొక్క కుటుంబమును, శక్తులను, తాబేలును పూజించాలి. ఆగ్నేయమున అనంతుడు, భూమి, ధర్మం, జ్ఞానం, వైరాగ్యం పూజింపబడాలి. సంపదలను వాయువ్యమున పూజించాలి. ఉత్తర దశయందు ప్రకాశమైన ఆత్మను పూజించాలి. ప్రకృతి ధర్మమైన సత్వగుణమునకు మాయకు మూలమైన రజోగుణము, అహంకారమునకు మూలమైన తమోగుణమును, అహంకారాన్ని ఆహుతి చెయ్యాలి. జ్ఞానసూత్రాలు, గొప్ప సూత్రాలు, సూర్య చంద్ర అగ్ని మండలాలకు పూజ చేయాలి. విమలాసనమునకు అంటే కూర్చుండే చోటుకు మరియు ఇతర స్థానాలకు పూజ చేయాలి. హ్రీం శ్రీం అనుమంత్రంతో పూజించాలి. ఈ పూజను తూర్పు దిక్కున చేయాలి. గోపాలురకు అత్యంత ప్రియుడైన వానికై ఈ మంత్రమును స్వాహాతో ముగిచేటట్లు జపిస్తూ పూజ చేయాలి. మూలాల యొక్క తూర్పు భాగమున ఆయుధముల యొక్క హృదయములను అంటే మూలములను ఆ చక్రం, సుచక్రం, విచక్రం అట్లే త్రైలోక్య రక్షకణం అంటే మూడు లోకములను రక్షించునది. అసురారథి చక్రం, సుదర్శనం, అస్త్రం మరియు శక్తి వీటిని పూజించాలి. రుక్మిణి, సత్యభామ, సునంద, నాగ్నజితి మరియు లక్ష్మణుడు, మిత్రవింద, జాంబవతి, సుశీల వీరందరినీ మొదట పూజించాలి. తరువాత శంఖం, చక్రం, గద, పద్మం, రోకలి మరియు శార్ంగములను పూజించాలి. తరువాత ఖడ్గమును, పాశమును, అంకుశమును తూర్పున పూజించాలి. శ్రీవత్స కౌస్తుభమణిని, కిరీటమును, వనమాలను, ఇంద్రుడు మొదలగు అష్టదిక్పాలకులను, జెండాయందుండు ప్రధాన నేతలను పూజించాలి. కుముదములు మున్నగు వానితో విశ్వక్సేనుని, లక్ష్మీదేవితో కూడిన కృష్ణుని పూజించాలి. వీరి నామజపం చేయటం వలన, పూజించటం వలన, వీరిని ధ్యానించటం వలన కోరికలన్నీ నెరవేరతాయి. ఇది శ్రీ గరుడ మహాపురాణం పూర్వఖండం ప్రథమాంశం అనబడే ఆచారకాండయందు శ్రీకృష్ణ పూజ అనే పేరుగల 28వ అధ్యాయం సంపూర్ణం.